మీరు ఎప్పుడైనా గమనించారా? కొంతమంది అనర్గళంగా ఎంతసేపైనా మాట్లాడగలుగుతారు. అదే మనబోటి వాళ్ళం రెండు మాటలు మాట్లాడగానే దమ్ము వచ్చేస్తుంది. అసలు నెక్స్ట్ ఏం మాట్లాడాలో గుర్తురాదు. అది పక్కన పెడితే శ్వాస సరిపోదు. కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అయితే మీ వాయిస్ కూడా చాలా అద్భుతంగా మారుతుంది. మీరు ఏ టాపిక్ మీదైనా కూడా ఎంతసేపు అయినా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. సో అలాంటి ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ ఇప్పుడు మీకు చెబుతాను. యాక్చువల్లీ ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్న టెక్నిక్ చాలామంది సినిమా వాళ్ళకి కానీ, డబ్బింగ్ ఆర్టిస్టులకు కానీ, ఇండస్ట్రీలో ఉన్న చాలామందికి తెలియదు. ఏదో నడిపించేస్తూ ఉంటారు. అతి కొద్ది మంది దీన్ని తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ రంగంలో టాప్ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి జస్ట్ ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. అసలు మీ వాయిస్లో ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుందో, ఎంత డెప్త్ వస్తుందో మీకు తెలుస్తుంది. సో అసలు మనం ఎలా మాట్లాడతాం ఎప్పుడైనా గమనించారా? మనం మాట్లాడేటప్పుడు చాలామంది ఫోకస్ వచ్చేటప్పటికే థ్రోట్ మీద ఉంటుంది. థ్రోట్ ఫోకస్డ్ టాకింగ్ అంటారు దీన్ని. అంటే మన మాటలు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నంత థ్రోట్ మీద ఫోకస్ చేయబడేసి ఉంది. అంటే నా థ్రోట్ అనేది శబ్దాన్ని లోపల నుంచి తీసుకొని ఇక్కడ మాడ్యులేషన్ చేసేసి బయటకు పంపిస్తూ ఉంది. నా థ్రోట్ దీని వలన ఏమవుతుంది, ఒక అరగంట మాట్లాడగానే స్ట్రెయిన్ అయిపోయేసి ఆటోమేటిక్గా వాయిస్ గీరగా రావటం కానీ, అలిసిపోవటం కానీ, కాఫ్ రావటం కానీ రకరకాలు జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు థ్రోట్తో మాట్లాడేటప్పుడు వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అవేంటో తర్వాత చెబుతాను. మరి థ్రోట్తో కాకుండా ఎలా మాట్లాడతారు సార్? అందరం థ్రోట్తోనే కదా మాట్లాడేది అని చెప్పేసి మీకు అనిపించవచ్చు. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పేది belly based talking, belly focused talking అని చెప్పేసి అంటూ ఉంటాం. ఈ పొట్ట ఉండ చూసారా, యాక్చువల్లీ ఊపిరితిత్తులు వచ్చేటప్పటికి ఈ ఏరియా వరకు మనకు అబ్డామిన్ వరకు ఉంటూ ఉంటాయి. ఈ అబ్డామినల్లో బ్రీతింగ్ అనేది లంగ్స్ మొత్తము నిండిపోయేసి శ్వాస నిండి వాటి నుంచి శబ్దాన్ని పైకి తీసుకొచ్చేసి ఈ ప్రెజర్ ద్వారా, అంటే బెల్లీతో ప్రెజర్ను ఉత్పత్తి చేసి అప్పుడు థ్రోట్ టు ఎఫర్ట్ లేకుండా సింపుల్గా చాలా రిలాక్స్డ్గా మాట్లాడగలగటం ఏదైతే ఉంటుందో అది బెల్లీ ఫోకస్డ్ టాకింగ్ అని చెప్పేసి అంటారు. వాస్తవంగా ఈ రెండిట్లో బెల్లీ ఫోకస్డ్ టాకింగ్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఈ రెండింటికి మధ్య డిఫరెన్సెస్ తెలుసుకున్న తర్వాత మరి ఆ బెల్లీ ఫోకస్డ్ టాకింగ్ని ఎలా ప్రాక్టీస్ చేయాలన్నది నేను ప్రాక్టికల్గా చెబుతాను. కాబట్టి మిస్ అవ్వకుండా వీడియో చివరి దాకా చూడండి. బ్యూటిఫుల్ టెక్నిక్స్ అనేది మీకు చెప్పబోతూ ఉన్నాను. సో ఫస్ట్ ఈ రెండింటికి మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుందాం.
థ్రోట్ ఫోకస్డ్ టాకింగ్కి బెల్లీ ఫోకస్డ్ టాకింగ్కి మధ్య డిఫరెన్స్ అనేది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. థ్రోట్ ఫోకస్డ్ టాకింగ్ ఇప్పుడు నేను థ్రోట్తో చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే నా శ్వాస ఇక్కడ దాకే వస్తుంది, అప్పర్ లంగ్ దాకా, అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ దాకా మాత్రమే వస్తుంది. ఏమవుతుంది, గాలి తీసుకోవడం తక్కువ ఉంటుంది. ఆ తక్కువ గాలిలో నేను మళ్ళీ శబ్దాన్ని ఉత్పత్తి చేయాలంటే కనుక ఆటోమేటిక్గా చాలా రిస్ట్రిక్టెడ్గా ఎక్కువ శ్వాసలు తీసుకొని మాట్లాడాల్సి వస్తుంది. దాంతో ఏమవుతుందంటే చీటికి మాటికి శ్వాస తీసుకోవటం అనేది కుదరకపోతే ఆటోమేటిక్గా కంటిన్యూస్గా నాన్ స్టాప్గా మాట్లాడటం అనేది ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో దమ్ము వచ్చేసేస్తూ ఉంటుంది, ఆగాల్సి వస్తూ ఉంటుంది. సో దాంతోపాటు చాలా షాలోగా ఉంటుంది ఈ పర్టిక్యులర్ థ్రోట్ ఫోకస్డ్ స్పీకింగ్లో. అంటే ఇప్పుడు నేను థ్రోట్తోనే మాట్లాడుతున్నాను కావాలని చెప్పేసి అని, అదేంటి ఎలా శబ్దం చేస్తుందో మీకు అర్థం కావడం కోసం థ్రోట్ వరకే కనపడుతుంది, మీకు డీప్ ఉండదు, డెప్త్ ఉండదు, చాలా నేరోగా. దీంట్లో ఈ టైప్ ఆఫ్ దీంట్లో ఏమవుతుందంటే చాలా నేరోగా ముక్కుతో మాట్లాడినట్లు వస్తుంది ఎక్కువగా. థ్రోట్తో మనం మాట్లాడేటప్పుడు నాజల్ శబ్దం అనేది, నాజల్ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి బెల్లీ ఫోకస్డ్లో ఏమవుతుందంటే పూర్తిగా కూడా పొట్ట ప్రాంతం దగ్గర నుంచేసి శబ్దాన్ని తీసుకొని దానిని మనం పైకి తీసుకొచ్చేసేసి ఈ పొట్ట కండరాల సహాయంతో మనం బయటికి వదులుతూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఎలాంటి ఎఫర్ట్ ఉండదు. సో అలిసిపోవటం అనేది ఉండదు. అట్ the same time దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీ పర్టిక్యులర్ వాయిస్ చాలా డీప్గా, చాలా స్ట్రాంగ్గా, చాలా పవర్ఫుల్గా వస్తుంది. మీరు ఎక్కడ ఏ స్టేజ్ మీద మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా కూడా పొట్ట ప్రాంతం దగ్గర నుంచేసి మీరు మాట్లాడటం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీ వాయిస్ చాలా పవర్ఫుల్గా మారుతుంది. వాయిస్లో చాలా డెప్త్ వస్తుంది. మైక్ లేకపోయినా కూడా భారీ మొత్తంలో ఆడియన్స్ని మీరు అడ్రస్ చేయగలుగుతారు. సో దీన్ని ప్రాక్టీస్ చేయాలంటే ఎలా మరి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చెస్ట్ మీద ఒక చేయి పెట్టుకోండి, పొట్ట మీద ఒక చేయి పెట్టుకోండి. సో ఇక్కడ నేను చేయి పెట్టుకున్నాను. శ్వాస పూర్తిగా తీసుకుంటూ పొట్ట దగ్గర నుంచి శ్వాస తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే పూర్తిగా ముక్కుతో శ్వాస తీసుకొని దాన్ని లాక్ చేసి అని శబ్దం చేస్తూ పొట్ట ప్రాంతం నుంచే పైకి తీసుకురావాలి. అంటే నోటితో ఓపెన్ ఎస్ అని శబ్దం చేస్తూ మనం చేయాలి. ఇప్పుడు ఏమవుతుంది, పొట్ట పైకి కిందకి పొట్ట ఏరియాలో ఉండే కండరాలు వచ్చేటప్పటికి కొంత వాటికి ఎక్సర్సైజ్ అవుతుంది, వాటి స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఆటోమేటిక్గా ఈ బెల్లీ ఫోకస్లో టాకింగ్కి అది బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది కొంతకాలం రోజు ఒక 3 to 5 minutes ఈ విధంగా చేసిన తర్వాత ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు మీ ఫోకస్ అనేది త్రోట్ మీద ఉందా పొట్ట మీద ఉందా గమనించుకోండి. సో కాన్షియస్లీ మీరు పొట్ట ప్రాంతం దగ్గర నుంచి మాట్లాడటానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను దాని నుంచి దీనికి, దీని నుంచి దానికి నేను చేంజ్ అవుతూ ఉన్నాను. అంత సులభం మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక. సో పొట్ట నుంచి మాత్రమే మాట్లాడాలి, బెల్లీ నుంచి మాత్రమే మాట్లాడటం స్టార్ట్ చేస్తే వాయిస్ క్లారిటీ పెరుగుతుంది, వాయిస్లో చాలా స్పష్టత వస్తుంది, ఎవరినైనా సులభంగా ఆకట్టుకోగలుగుతాం, ఎంతసేపు అయినా అనర్గళంగా ఏ టాపిక్ గురించి అయినా మనం మాట్లాడగలుగుతాం. ముఖ్యంగా చాలామంది టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా స్టేజ్ మీద మాట్లాడే వాళ్ళు కానీ, నాలాగా టీవీ షోస్లో మాట్లాడేటప్పుడు కానీ, ఇలాంటప్పుడు గంటల తరబడి మాట్లాడేటప్పుడు అలసటకు వచ్చేసి కొన్ని సందర్భాల్లో గొంతులో ఇన్ఫ్లమేషన్ ఏర్పడేసి కొంత ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది, టాన్సిలైటిస్ ఇలాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి కూడా ఈ particular belly based speaking help అవుతుంది. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. ఇలాంటి చాలా రేర్ టెక్నిక్స్తో కూడిన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. డెఫినెట్గా అల్టిమేట్ నాలెడ్జ్ సొసైటీ వైపు మనం సమాజాన్ని ఇన్స్పైర్ చేయాలి కదా. సో అందులో మీరు కూడా భాగస్వాములు కండి. Thank you very much.